ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ జూన్ నెల 6వ తారీఖున దేవుడు మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామమునకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం ప్రభా. గడిచిన కాలం అంతా జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినంలో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కీర్తన గ్రంథము 119 అధ్యాయము 7వ వచనం. ఇక్కడ కీర్తన గ్రంథంలో దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించేదని ప్రభు అనేసి ఇక్కడ కీర్తన గ్రంథం ద్వారా దేవుని యొక్క లేఖనం మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. ఆయన న్యాయ విధులు ఏ విధంగా ఉంటాయంటే, ఆయన న్యాయ విధులు ఏ విధంగా మనకి కనబడుతున్నాయంటే, ఇక్కడ నీతి గల నీ న్యాయ విధులు, ఆయన యొక్క న్యాయ విధులు ఏ విధంగా ఉంటాయంటే నీతి గలవై ఉంటాయంట. ఆయన న్యాయ విధులను మనము ఎప్పుడైతే నేర్చుకుంటామో, ఎప్పుడైతే మనము గైకుంటామో, ఆయన విధులను ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అప్పుడు దేవుణ్ణి ఏ విధంగా మనం స్తుతిస్తామంటే యథార్థ హృదయంతో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తామంట. నీతిగల ఆయన న్యాయ విధులను మనం గైకునే వారిగా ఉంటున్నామా? నీతిగల ఆయన న్యాయ విధులను మనం నేర్చుకునే వారిగా ఉంటున్నామా? పక్కన పెట్టేవారిగా ఉంటున్నామా అనేది ఒక్కసారి మనకు మనం పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే నీతిగల ఆయన న్యాయ విధులు మనం గైకుంటూ ఉంటామో, నేర్చుకుంటూ ఉంటామో అప్పుడు హృదయంలో ఎంతో సంతోషం మనకు కలుగుతుందంట. ఎంతో యథార్థ హృదయంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించే వారిగా ఉంటామంట. కాబట్టి ఆయన న్యాయ విధులను మనం నేర్చుకునే వారిగా ఉండాలి. ఆయన కట్టడలను, ఆయన విధులను, ఆయన నిబంధనలను మనం నేర్చుకున్నప్పుడు మనం యథార్థ హృదయంతో నడుచుకుంటాం. అలాగే యథార్థ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించగలుగుతాం. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీ ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు. నీతిగల నీ న్యాయ విధులను అయ్యా మేము నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామని మీరు ఎంతగానో సెలవిస్తున్నారు ప్రభు. యథార్థ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మేమందరం ఉండడానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని ఈ సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్లా.